ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో భట్టిప్రోలు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు జరుగుతున్నటువంటి బిందె తీర్థ మహోత్సవ వేడుకలను ఈ వీడియోలో వీక్షిద్దామండి. నేను చేసిన వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నా వీడియోను లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా పొద్దున్నే దేవస్థానం నందు ఉన్నటువంటి బావిలో నుంచి ఈ నీటినంతా సేకరిస్తారండి. ఈ నీటిని సేకరించి కలశం పాత్రల్లో నింపుతారు. కలశం పాత్రల్లో నింపిన తర్వాత అక్కడ వేద మంత్రాలతో ఈ జలాన్ని శుద్ధ జలంగా తయారు చేస్తారండి. వేద మంత్రాల తర్వాత ఈ జలాన్ని కలసోదకము అంటారు. ఈ కలసోదకాన్ని మహిళలందరూ కూడా ఊరేగింపుగా తీసుకువస్తారండి. మంగళ వాయిద్యాలతో, మేళ తాళాలతో ఊరేగిస్తారు. ఆ తర్వాత ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి బొడ్డాయి బజార్ దగ్గర ఉన్నటువంటి అమ్మవారికి కూడా టెంకాయ కొట్టి అమ్మవారి చుట్టూతా కూడా ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత మంగళ వాయిద్యాల నడుమ గుడి వద్దకు తీసుకువస్తారండి ఈ జలాన్ని. ఆ తరువాత మంత్రోచ్చారణతో ఎటువంటి దోషాలున్నా సరే ఈ జలానికి తీసివేసి ఈ జలంతో వాసవి అమ్మవారికి అభిషేకం చేయటం జరుగుతుందండి. వాసవి అమ్మవారికి అభిషేకం తర్వాత అందరూ కూడా చూడండి, అందరూ ఎంత చక్కగా ఈ జలాన్ని మంగళ వాయిద్యాలతో తీసుకువస్తున్నారో చూడండి. వాటినే కలసోదక పాత్రలు అంటారండి, కలశము అంటారు వాటిని. కలసోదకాన్ని నింపుకుని ఉండేటువంటి పాత్రని కలశము అంటాం మనం. అందువల్ల ఈ కలశాలతో అందరూ ఊరేగింపుగా తీసుకొచ్చిన తర్వాత అమ్మవారికి అభిషేకం చేసి ఆ తర్వాత మంత్రోచ్చారణ అనేది చేయడం జరుగుతుందండి. ఆ తర్వాత తీర్థప్రసాద వినియోగం కూడా చేయడం జరుగుతుంది. ఈ జలాన్ని ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నవారైనా సరే ఈ అమ్మవారికి అభిషేకం తర్వాత స్వీకరిస్తే వారికి ఆరోగ్య సమస్యలు అనేవి కూడా తగ్గుతాయి అని శాస్త్రాల నమ్మకం అండి. నేను చేసినటువంటి ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ కూడా thanks for watching. Om Shakti Bhakti channel.